కొన్ని కులాల ఈక్వేషన్స్ మార్చాల్సి వచ్చింది.
అవును.
ప్రతి అంశంలో ప్రతి నియోజకవర్గ పరిధిలో కుల ఈక్వేషన్ పర్ఫెక్ట్గా చేసుకొచ్చాడు, పర్ఫెక్ట్గా.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నరసరావుపేట చూడండి, శ్రీకృష్ణదేవరాయల కంటే పెద్ద శక్తివంతమైనటువంటి ఎంపీ క్యాండిడేట్ని తేగలిగాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా వాస్తవంగా చెప్పాలంటే ఫైనాన్షియల్గా.
అవును. అవును.
కానీ మాస్ రూట్లో చూస్తే శ్రీకృష్ణదేవరాయల కంటే ఎక్కువ హడావిడి చేయగలిగిన వాడిని తెచ్చాడు.
అంతే. అవును.
అంతేగా శ్రీకృష్ణదేవరాయలు డబ్బులు ఖర్చు పెట్టగలుగుతాడు, హడావిడి మాత్రం అనిల్ యాదవ్ చేయగలిగిన దాంట్లో పదో వంతు చేయలేడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జనాలు వచ్చినా ఇట్లా దండం పెట్టుకుని తిరగలడేమో కానీ ఇతను, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఈ వ్యవహారాలు ఇన్స్టిట్యూట్ ఒక సీఈఓ టైప్ క్యారెక్టర్ అది.
హ్మ్. హ్మ్. అంతే. అవును.
అదే అనిల్ యాదవ్ పక్కా మాసు, రోడ్డు మీద కూర్చుని చిటికలేసి డైలాగులేసి మాట్లాడగలిగినోడు, తెచ్చిపెట్టాడు.
అవును. అవును.
ఎందుకు పెట్టాడు అక్కడ? ఈ మాటల గురించి కాదు, ఏడు చోట్ల కూడా ఓసీలే ఉన్నారు అక్కడ.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఏడు చోట్ల ఓసీ ఉండటం కరెక్ట్ కాదు అతని ఆలోచన అది.
హ్మ్.
ఒక పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడు సెగ్మెంట్లు ఉంటే ఏడు బి ఓసీలే ఉండటం కరెక్ట్ కాదు, కనీసం పార్లమెంట్ అన్నా మనం బీసీకి ఇద్దాం అన్నటువంటి రూట్లో తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏడు సెగ్మెంట్లో బీసీలు చాలా మంది ఉంటారు కదా, ఓట్ల పరంగా చూస్తే బీసీలు ఎక్కువ ఉంటారు, కానీ ఫైనాన్షియల్గాను జనంలో క్రేజ్ ఉన్నటువంటి వాళ్ళు ఓసీలు కాబట్టి వాళ్ళకి ఇచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ఎంపీ సీట్ అన్నా బీసీకి ఇద్దాం, ఎంపీ సీట్ అన్నా అంటే అక్కడ మనం ఖచ్చితంగా అకామిడేట్ చెయ్యాలి అన్నటువంటిది స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే తెలుగుదేశం పార్టీ చూడండి, గుంటూరు పార్లమెంటు స్థానం అంటే కమ్మ సామాజిక వర్గం ఓట్లు తక్కువ అక్కడ, కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ డామినేటెడ్ రోల్ ఎప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గమే అవలంబిస్తుంది. అందుకే ఇంతకుముందు గల్లా జయదేవ్ రెండు సార్లు చేసిన, అంతకుముందు రాయపాటి చేసిన, ఎప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గం సీటు కిందనే ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి చోట్లన Jagan ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు అంతా ఓసీలకే ఇచ్చారు,
హ్మ్.
ఈ పార్లమెంట్ సీటు కూడా ఓసీ కమ్మకే ఇచ్చారు అంతా.
హ్మ్. హ్మ్.
అక్కడెక్కడ కాపు.